అందరికీ నమస్తే. కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మరి ఓటేయమని అడుగుతుంది. ఓకే, ఓటేయటం అడగటం వారి హక్కు. కానీ వికలాంగులకు ఇచ్చిన హామీలు, ఉచిత బస్సు ఎక్కడ, 6,000 పింఛన్ ఎక్కడ, అదేవిధంగా వికలాంగులకు 4% ఉద్యోగాలు ఎక్కడ, ముఖ్యంగా అతి ముఖ్యమైనది స్థానిక సంస్థల్లో వికలాంగులకు అవకాశాలు ఇస్తున్నారు. మరి హామీ ఇచ్చారు, కానీ ఇంతవరకు అమలు చేయలేదు. వికలాంగులారా, మనందరం కూడా ఆలోచించాలి. ఇదే రైట్ టైం. స్థానిక సంస్థల్లో వికలాంగులకు ఎప్పుడు ఇస్తారు నిలదీద్దాం. ఉచిత బస్సు ఎప్పుడు ఇస్తారు నిలదీద్దాం. 6,000 పింఛన్ ఎప్పుడు ఇస్తారు నిలదీద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వారు ఎక్కడ కలిసినా వికలాంగులు మా హక్కులు ఏవి, మా పింఛను 6,000 ఏది, మా ఉచిత బస్ పాస్ ఏది, మాకు స్థానిక సంస్థల్లో మాకు అవకాశాలు ఏవి, ఎప్పుడు ఇస్తారని మనం అడగాలి. అడిగితే కానీ ఇదే సమయంలో మనం అడిగితే కానీ వాళ్ళకి సరిగ్గా అర్థం కాదు. అప్పుడు కానీ వికలాంగుల గురించి ఆలోచించరు. దయచేసి మనందరం కూడా మన హక్కుల కోసం ఉప ఎన్నికల్లో గట్టిగా అడుగుదాం, కాంగ్రెస్ నిలదీద్దాం.